బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖుర్బానీ మాంసాన్ని పంచుకోవటం, పంచటం ఎలా చేయాలి? దీనికి కూడా చాలా తరీకాలు ఉన్నాయి. ఒకటి, చిన్న జంతువులు ఎవరైతే ఖుర్బానీ ఇస్తారో వాళ్ళు చిన్న చిన్న కుప్పలుగా వేసి సుమారుగా ఇంత అని అన్ని కవర్లో వేసి పంచేస్తూ ఉంటారు. అది వేరే పద్ధతి. వేరే మసలా వచ్చేసరికి పెద్ద జంతువులు ఉన్నాయి. పెద్ద జంతువుల విషయంలో జాగ్రత్త పడాలి. పెద్ద జంతువులు ఏడుగురు భాగాలుగా ఉంటారు. ఏడుగురిలో కూడా ఒకళ్ళు కూడా ఎవరికి కూడా అందాజాగా అంటే నీకు ఇంత అని అలా పంచకుండా కాటా వేసి ఏడుగురికి ఎన్నెన్ని కిలోలు వస్తాయో ఏడుగురికి ఏడు భాగాలు చెయ్యాలి. ఇప్పుడు ఏదైతే మనం కుప్పలు కుప్పలుగా వేసి ఏడు ఏడు భాగాలు అంటామో అలా చేయకూడదు. కాటా వేసి ఏడుగురికి ఏడు భాగాలు చేసిన తర్వాత ఆ ఏడుగురు వాళ్ళు ఎలా పంచుకుంటారో అది వేరే విషయము. అందుకని.